అందరికీ నమస్కారం, Hayushumakers welcome. ఇప్పుడు మనం basic cooking class one start చేసేద్దాం. ఈ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ చేసేస్తున్నామండి. ఈ క్లాసెస్ మనకు బేసిక్గా మనకి ఏం కావాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలోనే చూసేద్దాము. ఫస్ట్ అయితే పప్పు దినుసులు చూద్దాము. పప్పు దినుసులు చూస్తున్నారు కదా, ఇవన్నీ మనం పప్పు దినుసులు కర్రీస్లోకి, ఇంకా మనం సాంబార్ పప్పు అన్నీ వండుతాం కదా, అవన్నిటిలోకి మనకు కావాల్సి ఉంటాయి. ఈ శనగపప్పు, కందిపప్పు, ఇంకా పెసరపప్పు, మినపప్పు అనేది మనం డైలీ వాడుతూ ఉంటాం కదా, అవి ఇవేనండి. ఈ తెలియని వారైతే ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఇవి అయితే మనం కర్రీస్లోకి వాడతామండి ఈ పప్పులన్నీ. ఇవి మనం ఎలాగా ఏంటి అనేది మనం నెక్స్ట్ వీడియోస్లో మనం తెలుసుకుందాము. ఆ కర్రీస్ అయితే నేను అప్పుడే స్టార్ట్ చేయను, ఎందుకంటే నెక్స్ట్ వీడియోస్లో మనం ఎలా కట్ చేసి కూరగాయలు ఎలా కట్ చేయాలి, ఇంకా మసాలాలు ఎలా తయారు చేసుకోవాలి, కుక్కర్లో అన్నం ఎలా వండాలి, కుక్కర్ లేకపోతే అన్నం ఎలా వండుకోవాలి అనేది నెక్స్ట్ వీడియోస్లోని మనం చూద్దాము. ఒక్కొక్కటి ఒక్కొక్క క్లాస్లో వస్తుందండి, అన్నీ ఒక ఒకేసారి చెప్పను, ఎందుకంటే వివరంగా నీట్గా మీకు క్లాసెస్ చెప్దామని చెప్పేసి అని ఈ క్లాసెస్ అన్ని స్టార్ట్ చేశానండి. కుకింగ్లో జీరోగా ఉన్న వాళ్ళు కూడా మా క్లాసెస్ చూస్తే ఖచ్చితంగా మీకు మీరు హ్యాపీగా కుకింగ్ వంట చేసేసుకోవచ్చు. వంట చేయడంలోనే ఎక్స్పర్ట్ అయిపోతారన్నమాట. అంటే అంత బాగా చెప్తానని నేను అనుకుంటున్నాను. మీరు విని ఎలా ట్రై చేస్తారో ఏంటనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా తెలియని వారికి కూడా చూపించండి. ఈ కుకింగ్ క్లాసెస్ అనేది చాలా నీట్గా నెమ్మదిగా చెప్తాను, మీరు నెమ్మదిగా ఒక్కొక్కటిగా నేర్చుకోండి. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you.